అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఉద్యోగులందరికీ కూడా సూపర్ గుడ్ న్యూస్. ఈ రోజు నుంచే అమల్లోకి కొత్త కార్మిక చట్టాలు. సో కనీస వేతనాలన్నీ కూడా పెంపు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా ఈ రోజు నుంచే కొత్త కార్మిక చట్టాల ప్రకారంగా కొన్ని అలవెన్స్లను అయితే ప్రతి ఒక్క ఉద్యోగికి పెంచడం జరిగింది. సో ముందుగా ఇటువంటి తాజా సమాచారాన్ని తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. దేశ ఉద్యోగులకు, దేశ కార్మికులకు మోదీ ప్రభుత్వం బంపర్ గిఫ్ట్ అయితే ప్రకటించింది. ఈ రోజు నుంచే కొత్త కార్మిక చట్టాలు అమలు చేయబోతున్నారు. కనీస వేతనం కూడా ఖరారు చేయడం జరిగింది. సో దేశంలోని కార్మికులకు ప్రధానమంత్రి మోదీ ఒక బంపర్ గిఫ్ట్ ఇచ్చారు. ఈ రోజు నుంచే అమల్లోకి వచ్చేలా కొత్త కార్మిక చట్టాలను నోటిఫై అయితే చేశారండి. ఈ నోటిఫికేషన్ ప్రకారంగా అన్ని రంగాల కార్మికులకు సకాలంలో కనీస వేతన హామీ అయితే అమలు కాబోతుంది. భారతదేశం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న కార్మిక సంస్కరణలు ఈ రోజు నుంచి అమల్లోకి అయితే వచ్చాయి. నాలుగు కొత్త కార్మిక చట్టాలను అధికారికంగా నోటిఫై చేసి నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి తెచ్చారు. ఈ సంస్కరణలు ఏంటో ఒకసారి తెలుసుకుందాం. సో మోదీ ప్రభుత్వ వాగ్దానం ప్రతి కార్మికుడికి గౌరవం. దేశంలో ఈ రోజు నుంచి కొత్త కార్మిక చట్టాలు అమల్లోకి వచ్చాయి కదండి. ఇవి కింది వాటిని అందిస్తాయని చెప్పేసి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అన్ని కార్మికులకు సకాలంలో కనీస వేతన హామీలు అయితే ఇస్తారు. యువతకు ఖచ్చితమైన అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇస్తారు. మహిళలందరికీ సమాన వేతనం మరియు గౌరవానికి హామీ, నాలుగు వందల మిలియన్ల కార్మికులకు సామాజిక భద్రతా హామీ, స్థిరకాల ఉద్యోగులకు ఒక సంవత్సరం తర్వాత గ్రాట్యుటీ హామీ, నలభై సంవత్సరాలు పైబడిన ఉద్యోగులకు కార్మికులకు ఉచిత వార్షిక ఆరోగ్య పరీక్ష హామీ, ఓవర్ టైంకి రెట్టింపు వేతనం హామీ, ప్రమాదకర రంగాల కార్మికులకు వంద శాతం ఆరోగ్య భద్రతా హామీ, అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారంగా కార్మికులకు సామాజిక న్యాయం హామీ కూడా ఇస్తారండి. ఇక ఈ సంస్కరణ కేవలం మార్పు కాదు, కార్మికుల సంక్షేమం కోసం మోదీ తీసుకున్న చారిత్రక నిర్ణయం. ఈ కొత్త కార్మిక సంస్కరణలు ఆత్మ నిర్భర్ భారత్ వైపు ఒక ముఖ్యమైన అడుగు మరియు రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన భారతదేశం లక్ష్యానికి కొత్త ప్రోత్సాహకాన్ని కూడా అందిస్తాయని ఆయన చెప్పారు. సో ఈ చట్టాలు అన్ని కార్మికులకు సకాలంలో కనీస వేతనం, యువతకు నియామక పత్రాలు, మహిళలకు సమాన వేతనం మరియు గౌరవం, నలభై కోట్ల కార్మికులకు సామాజిక భద్రత, ఒక సంవత్సరం ఉద్యోగం తర్వాత స్థిరకాల ఉద్యోగులకు గ్రాట్యుటీ మరియు నలభై ఏళ్లు పైబడిన కార్మికులకు ఉచిత వార్షిక ఆరోగ్య పరీక్షలను హామీ ఇస్తాయని ఆయన చెప్పారు. ఇవి ఓవర్ టైంకి రెట్టింపు వేతనం, ప్రమాదకర రంగాల్లో కార్మికులకు వంద శాతం ఆరోగ్య భద్రత మరియు అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారంగా కార్మికులకు సామాజిక న్యాయాన్ని కూడా హామీ ఇస్తాయని మాండవీయ చెప్పారు. నాలుగు కొత్త కార్మిక చట్టాలు: వేతన చట్టం రెండు వేల పంతొమ్మిది, పారిశ్రామిక సంబంధాల చట్టం రెండు వేల ఇరవై, వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం మరియు పని పరిస్థితుల చట్టం రెండు వేల ఇరవై.
సామాజిక భద్రతా చట్టం రెండు వేల ఇరవై ఇవన్నీ కలిపి ఇరవై తొమ్మిది పాత కార్మిక చట్టాలను రద్దు చేస్తాయి మరియు ఈ రోజు నుండి అమల్లోకి వచ్చిన కొత్త కార్మిక చట్టపరమైన ఫ్రేమ్వర్క్ను కూడా ఏర్పాటు చేస్తాయి. ఈ చర్య దశాబ్దాల్లో భారతదేశ కార్మిక చట్టాలకు సంబంధించిన అతిపెద్ద సమగ్ర పునర్విమర్శల్లో ఒకటి. కొత్త నియమాలు వేతనం, పని గంటలు, సామాజిక భద్రత మరియు నియామక ప్రమాణాలలో మార్పులను అయితే తీసుకువస్తాయి. ఇది కంపెనీలు, కర్మాగారాలు, గిగ్ వర్కర్లు మరియు వివిధ రంగాల ఉద్యోగులపై ప్రభావం చూపుతుంది.